ఆ, ఇకపోతే ఐదుగురు కీలక ఉగ్రవాదులు హతమైపోయారట. ఈ ఉగ్రవాదులు ఎక్కడి నుండి వచ్చిర్రా నాయన? మళ్ళా ఆపరేషన్ సింధూర్లో లష్కరే జైషే మొత్తానికి ఐదుగురు ఐదుగురు కీలకమైనటువంటి ఉగ్రవాదులు. ఇట్లా కీలకమైనటువంటి ఉగ్రవాదులు ఇప్పటికీ ఆ, ఎంతమంది ఉన్న ఇంకా చాలా మంది ఉంటారు ఆ ఉగ్రవాదులు. మొన్నటికి మొన్న ఆ, సింధూరు ఫస్ట్ మొదటి ఆపరేషన్లోనే ఆ, తొమ్మిది స్థావరాల్లో మొత్తానికి వంద మందిని హతమార్చినటువంటి అంశం, వంద మందిని హతమార్చిర్రు. ఇకపోతే టెర్రరిస్టులను కూడా మట్టుబెట్టినటువంటి మన ఆర్మీ. మొత్తానికి ఆపరేషన్ ఆపరేషన్ సింధూర్లో లష్కరే జైషే ఇక టెర్రరిస్టులను కూడా మట్టుబెట్టిన మన ఆర్మీ. వారిలో ఇద్దరు జైషే చీఫ్ ఆ, మసూద్ అజార్ ఇక బామ్మర్దులు కూడానంట. అగో అజార్ బామ్మర్దులు. ఇకపోతే ఇక్కడ చూస్తున్నటువంటి యూసుఫ్ అజార్, ఈయన పేరు యూసుఫ్ అజార్. ఇక ముదస్సర్ ఇక ఖదాయిన్ కాస్, ఇతని పేరు ముదస్సర్ ఖదాయిన్ కాస్. ఇకపోతే ఈయనతో ఈయన పేరు వచ్చేసి అబు ఆకాష, అబు ఆకాష.